అండి. ఈరోజు ఇక్కడ మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి మెయిన్ కారణం ఆ, ఒక హ్యాసిస్ అనే ఒక ఆయిల్. ఇది బేసికలీ ఇది ఒక క్రీమ్, గాంజా లీవ్స్ నుంచి వచ్చిన క్రీమ్ ఇది. ఇది ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి ఈరోజు morning Ashok S I incharge of Veldurthi తనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద టీం తీసుకొని వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆ రైడ్లోనే అరౌండ్ ఒక ఫైవ్ మెంబర్స్ ఈ హ్యాషిష్ ఏదైతే ఆయిల్ ఉందో దాంతో పాటు ఆ, పట్టుబడ్డారు. ఇందులో మాకు మొత్తం దొరికింది అరౌండ్ ఫిఫ్టీ సిక్స్ బాటిల్స్ దొరికాయి, amounting to three hundred and ninety two grams ఉంది. అది కాకుండా మళ్ళీ ఒక చిన్న ముద్ద ఒక ప్లాస్టిక్ కవర్లో కూడా ఉంది, అది ఒక వన్ నాట్ టూ గ్రామ్స్ ఉంది. టోటల్ ఫోర్ నైంటీ ఫోర్ గ్రామ్స్ని in the presence of mediator seize చేసిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది మార్నింగ్ అరౌండ్ వన్ థర్టీ. ఈ ఫైవ్ మెంబర్స్ లిస్ట్ తీసుకుంటే అందులో ఫోర్ మెంబర్స్ మాచర్ల టౌన్కి సంబంధించిన వాళ్ళే, లోకల్స్ వాళ్ళందరూ కూడా. అరౌండ్ ట్వంటీ థర్డ్ వార్డ్ ఒకరు కొంతమంది, ట్వంటీ థర్టీన్త్ వార్డ్ కొంతమంది ఉన్నారు అట్లాగా. అది కాకుండా వీళ్ళ నలుగురికి ఎవరైతే సప్లై చేస్తున్నారో ఆ పర్సన్ కూడా అక్కడే ఉన్నాడు. అతని పేరు రమణి అరవింద్ కుమార్ అని, బందర్ మచిలీపట్నం వాస్తవ్యుడు. వీళ్ళందరూ కూడా ఏజ్ చూసుకుంటే around twenty three years to twenty two years, twenty eight years at max ఉన్నారు అంతే. సో వీళ్ళందరినీ ఈరోజు ప్రాపర్గా ఎఫ్ఐఆర్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. అట్లానే ప్రాపర్ సీజర్నామా చేసాము. ఈరోజు వాళ్ళని రిమాండ్ కూడా పెడతాము. ఇందులో ఒకటి చూసుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా మనం ఈ సలీం అనే అబ్బాయి twenty three years present Newton కాలేజ్లో చదువుతున్నాడు. అట్లా నజీర్ కూడా న్యూటన్ కాలేజ్ నుంచే పాస్ అవుట్ అయి ఉన్నాడు. సో న్యూటన్ కాలేజ్ వాళ్ళకి కూడా మేము అడ్మినిస్ట్రేషన్ కూడా ఆ, ఈరోజు మాట్లాడతాము. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల ప్రెమిసెస్లో కానీ ఇన్సైడ్ కానీ యాక్చువల్లీ వాళ్ళు సే డ్రగ్ ఫ్రీ క్యాంపస్ అనేది ఉండాలి ఖచ్చితంగా. సో దాని రిలేటెడ్ కంబైన్డ్ ఆపరేషన్స్ కానీ లేకపోతే వాళ్ళ ఇంటర్నల్ ఇన్స్పెక్షన్స్ కానీ వాళ్ళు చేసుకునేలాగా ఖచ్చితంగా వాళ్ళకి ఈరోజు మాట్లాడడం, కౌన్సిల్ చేయడం కూడా జరుగుతుంది అడ్మినిస్ట్రేషన్తో. అలాగే ఈ ప్రాసెస్ మొత్తానికి కంబైన్డ్ ఆపరేషన్ ఇది. యాక్చువల్లీ ఇన్ఫర్మేషన్ ఎప్పటి నుంచో పెట్టున్నారు. ఆ, వెల్దుర్తి ఎస్ఐ వలి ఎవరైతే వెళ్ళిపోయినారో అతను ప్లస్ ఆల్రెడీ ఇక్కడ ఉన్న మాచర్ల టౌన్ ఇన్స్పెక్టర్ కూడా చేస్తున్నారు. బోత్ ఇదంతా చేసిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎస్ఐ వెళ్ళి వాళ్ళని సీజ్ చేయడం మొత్తం అంతా చేయడం జరిగింది. So I would like to congratulate Ashok S I and incharge Macherla rural C I for this commendable job. అలాగే ఈ ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో పీసీస్ అండ్ హోమ్ గార్డ్స్ వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. Thank you అండి. ఎనీ అదర్ క్వశ్చన్స్ ఉంటే I take.
కాస్ట్ యాక్చువల్లీ మనకి సోర్స్లో వాడికి వచ్చేది అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాడు. వీడి దగ్గరికి వచ్చేసరికి ఒక థౌజండ్ అవుతుంది. మనకి హైదరాబాద్ ఇలాంటి ప్లేసెస్లో అయితే థౌజండ్ అట్లా వస్తుంది. మనకి ఇక్కడికి వచ్చేసరికి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అవుతుంది.
సార్ ఇప్పుడు
లేయర్ లేయర్ పెంచుకుంటూ వెళ్తాం.
ఇప్పుడు మెయిన్ ఈ చిన్న చిన్న వాళ్ళు కాకుండా పెద్ద తిమింగలాలను పట్టుకునే అవకాశం ఏం లేదా?
ఖచ్చితంగా ఇది ఎక్కడైతే వచ్చిందో అది కూడా లింక్లో ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ లేయర్ అంటే వీడికి ఎక్కడి నుంచి సప్లై అవుతుంది అన్నది కూడా the investigation లైన్తో తీసుకొచ్చి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
మెయిన్ కాలేజీ విద్యార్థులను టార్గెట్ చేస్తున్నట్టుంది గంజాయి బ్యాచ్.
అవును, అవును.
ఇప్పుడు అన్ని కాలేజీల విద్యార్థులు అదే చేస్తారు.
అందుకనే దానికోసమనే ఈ జనరల్గా మనం పోలీసులు చెప్పినా కానీ వాళ్ళు అంత ఇంట్రెస్టెడ్గా ఉండరు. అందుకనే ఏం చేసామంటే ఇంటర్నల్గా వాళ్ళల్లోనే వాళ్ళ టీమ్స్, ఇప్పుడు ఇన్నాళ్ళు మనం చూసాం ర్యాగింగ్ అన్నది ఎంత హెవీగా ఉండేదో కాలేజెస్లో. సో ఏం చేసాం, యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ అని చెప్పి పిల్లల్ని ఒక క్లబ్ లాగా రెడీ చేసి దాని ద్వారా వాళ్ళలో వాళ్ళకే స్ట్రెంథన్ చేశాము. ఆన్ the same lines ఈ యాంటీ డ్రగ్ కూడా మేము ఏం చేసామంటే కాలేజెస్లో వీటన్నిటిలో కూడా ఈగల్ క్లబ్స్ అన్నది ఫామ్ చేసాం. ఆ ఈగల్ క్లబ్స్లో టెన్ మెంబర్స్ ఉంటారు అలాంగ్ విత్ టీచర్స్. వాళ్ళు ఏం చేస్తారంటే కంటిన్యూస్గా డ్రగ్స్ మీద awareness as well as drugs ఎక్కడన్నా ఉన్నా కానీ కన్సర్న్ పిఎస్కి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయడం జరుగుతుంది. So we will collaborate with Eagle clubs and will conduct awareness for the students ఖచ్చితంగా.
ఇప్పుడు మాచర్ల
న్యూటన్స్ న్యూటన్స్ కాలేజీలో ఈగిల్ టీంని ఏమన్నా ఏర్పాటు చేసే అవకాశం ఉంది?
చేసాం, ఆల్రెడీ ఈగల్ టీమ్ ఉంది అక్కడ, అవి కూడా యాక్టివ్గానే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి మేము అక్కడ ఒక అవేర్నెస్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తాం.
ఇప్పుడు ఈ కళాశాలలో బాగా జరుగుతున్నాయి కదా సార్, వీటి మీద యాజమాన్యం మీద ఏమైనా చర్యలు ఏమైనా తీసుకుంటారా? ఎట్లాంటి డ్రగ్స్ వాళ్ళకి ఏమన్నా?
ఏంటండి కళాశాల?
ఇప్పుడు ఒక న్యూటన్స్ కళాశాల ఉందనుకో సార్, కాలేజీ ఉంది. న్యూటన్ కాలేజీకి అక్కడ ఎక్కువ డ్రగ్స్ వాడుతున్నారు, గంజాయి కానీ అదర్ ఏరా డ్రగ్స్ కానీ. అట్లా అప్పుడు యాజమాన్యానికి ఏమన్నా సూచన, అట్లా వాళ్ళ మీద ఏమన్నా యాక్షన్లు కానీ?
అదే ఖచ్చితంగా అంటే కాలేజ్లో వాడుతున్నారని మీరు అంటున్నారు కాబట్టి మామూలుగా అయితే మేము ఇప్పుడు కాలేజ్ వాళ్ళకి కూడా సేమ్ బ్రీఫింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా కౌన్సిల్ చేస్తాం. అడ్మినిస్ట్రేషన్ కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది పిల్లల భవిష్యత్తులో. ఎందుకంటే మనం స్కూల్ పంపించినప్పుడు పిల్లలు ఎట్లా ఎదగాలనుకుంటామో స్కూల్లో ఉన్న ప్రెమిసెస్ని కూడా చూసుకోవాల్సిన బాధ్యత లాగానే కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఆ యువత కూడా ఎట్లా ఉండాలి, ఏంది ఆ కాలేజ్ ప్రెమిసెస్లో ఏమవుతుందని తెలుసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకి కూడా ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి కూడా మేము దీంట్లో అవేర్నెస్ అండ్ కౌన్సిల్ సెన్సిటైజ్ కూడా చేస్తాం.
ఈ విషయం మీద కాలేజీ యాజమాన్యం ఏం చెప్తున్నారు సార్?
ఇప్పుడు మాచర్లో డ్రగ్స్ ఏం జరుగుతున్నాయి?
ఈ విషయం మీద కాలేజీ యాజమాన్యం ఏం చెప్తున్నారు?
అంటే కాలేజ్లో ఉన్న పిల్లలు ఉన్నారు కానీ కాలేజ్లో జరగలేదు కదా. సో కాలేజ్లో సెన్సిటైజ్ చేయమని కాలేజ్ వాళ్ళకి కూడా చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు మాచర్లో డ్రగ్స్ బాగా తీవ్ర స్థాయి పోయింది సార్. ఎందుకంటే ఇంజక్షన్స్ వేసుకునే స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు మన హైవే బైపాస్లో కనుక సార్.
ఇది మీరన్న ఇంజెక్షన్స్ ఏదైతే ఉందో ఇన్ జనరల్గా ఆ కల్చర్ మనకి లేదు. కాకపోతే అది ఆ కల్చర్ ఎక్కడ ఉంటుందంటే ర్యాగ్ పిక్కర్స్, రిఫ్రాప్స్ వీళ్ళందరూ ఏముంటారంటే అది చాలా తక్కువగా వస్తుంది కాబట్టి దానికి అలవాటు పడతారు. అది ఎక్కువగా మనకి ఎక్కడ వస్తుందంటే ఈ స్లమ్స్ అండ్ సిటీస్లో, కమిషనరేట్స్లో ఉంటుంది. కానీ రూరల్ సబ్ డివిజన్లో చాలా వరకు తక్కువ, మన సైడ్ కూడా చాలా తక్కువ.
అంటే బైపాస్ ఇప్పుడు చుట్టూ బైపాస్ వచ్చింది కదా సార్, బైపాస్ మీద బాగా ఎక్కువ అదే జరుగుతుంది. ఇంజెక్షన్ అవి మనం ఎక్కించుకున్న ఇంజెక్షన్ సిరంజీలు కనబడుతున్నాయి సార్.
ఓకే, ఖచ్చితంగా మేము ఆల్రెడీ బీట్ అది సర్వేలెన్స్ చేస్తున్నాము. దాని రిలేటెడ్ అది ఏదో రెండు రకాలు అయి ఉండొచ్చు. ఒకటి మెడికల్ వేస్ట్ ఏదైనా డంప్ చేసి ఉండొచ్చు, లేదా నిజంగా వాళ్ళు చేసుకొని ఉండి ఉండొచ్చు. ఒకవేళ అట్లా చేసుకున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital cell double seven eight zero three six eight seven five four nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
నమస్తే అండి. ఆ Devi enterprises electrical sanitary plumbing ఐటెంలో ఉన్నాయి మాకు. మా షాప్ మెయిన్ మాచర్ల రోడ్ దుర్గిలో పంచాయత్ సమితిలో ఆపోజిట్ ఉంది. మాకు ఎలక్ట్రికల్ ఐటమ్ మొత్తం గోల్డ్ మెడల్లో, జిఎంలో, ఎయిర్ మోడల్, కరో మోడల్, వేరే వేరే మోడల్ ఉంది. కాన్సెప్ట్లో ఇంకా గీజర్, సిపివిసి ఐటమ్ మొత్తం, పీవీసీలో మొత్తం ఐటమ్, ప్లంబింగ్ ఐటమ్ నాలుగు ఇంచులో, ఐదు ఇంచులో, మూడు ఇంచులో పైప్, ఎల్బో కప్లింగ్ ఈ టైప్లో. ఇంకా లైటింగ్, బల్బ్, ట్యూబ్ లైట్, జుమ్మర్, ప్యానల్, సియూబి లైట్, ఇంకా వేరే వేరే మోడల్లో క్వాలిటీ ఉన్నాయి. శానిటరీ ఐటమ్ బేసన్ ఈ టైప్లో సింక్, ట్యాప్, నల్ల స్టీల్లో, పీవీసీలో, గ్యారంటీ, నాన్ గ్యారంటీలో, జాలీలో మొత్తం ఉన్నాయి. Alpha set gun, metal box, wiring gold మెడల్లో, ఫినోలెక్స్లో, ఇంకా గోల్డ్ మ్యాక్స్ కంపెనీలో సినిక్ ఫెయిల్ మూడు రకాల్లో, నాలుగు రకాల్లో, వేరే వేరే కంపెనీలో వేరే వేరే క్వాలిటీ ఉన్నాయి. ఎగ్జిస్ట్ ఫ్యాన్ పీవీసీలో, మెటల్లో, క్రికెట్లో. ఇంకా డిజైనింగ్ లైట్ కూడా ఉన్నాయి. ఇంటిగా కావాల్సిన వస్తువులు మన షాప్లో దొరుకును. వేరే వెరైటీ ఐటమ్ కావాలంటే ఆర్డర్ కూడా తెప్పిస్తా. ఇంకా వస్తాయి. Thank you.